రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి 21 ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం మదనపల్లి టమాటా మార్కెట్లో నైట్ అయితే కనుక ఈరోజు అంగల్ మార్కెట్ ఆల్రెడీ LIVE పెట్టాం. ఈరోజు మనం MADANAPALLI TAMOTA MARKETలో స్టాక్ అనేది ఏ విధంగా వచ్చిందని ఇప్పుడు తెలుసుకుందాం. దానికి ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అనేది లాస్ట్ దాకా చూడండి. ప్రతి ఒక్క మండీను LIVE ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఆర్టీఎం మండి చూసుకోవచ్చు. ఇప్పుడు దాకా అయితే కనుక ఒక 200 బాక్స్ దాకా అనేది స్టాక్ వచ్చింది. అలాగే ముందరికి వెళ్తే KA, KGN, TLD, CAK, CMH, MR మీకు అంతా LIVE వస్తుంది. ఐవి గాన ఎస్ఎంబి ఫుల్గా అయితే రెండు పక్కల ఇప్పటికే వచ్చేసినాయి ఫుల్గా. జేకే గాన అర్థానికి అర్థం వచ్చినాయి. చూడొచ్చు మీరు, LIVE అనేది చూపిస్తే దగ్గరికి వేసి ఇప్పుడు అట్లా చూడండి.
ఇదే ఇదే ఇదే.
చూడొచ్చు మీరు. ఇప్పుడు డైరెక్ట్ టీఎల్డీలోకి వచ్చినాము మనము. టీఎల్డీకి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఫుల్గానే వచ్చినాయని చెప్పొచ్చు. పక్కన కేఏ కేజీకి అయితే అర్థంగా అర్థం వచ్చినాయి ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు దాకా అయితే సమయం వచ్చేసి 8 గంటలు అవుతుంది. ఇంకా స్టాక్ ఎంత మాత్రం రావచ్చు అని చెప్పలేము. ఎంఆర్కి అయితే ఒక ఇప్పటికైతే 150 బాక్సులు ఆ మధ్య వచ్చింటాయి. ఇంకా అయితే అంతకుమించి స్టాక్ ఎక్కువ తెలియదు. ఇంకా జేకే మండి చూసుకున్నట్లయితే కనుక చూడొచ్చు మీరు LIVE అనేది. మనం ఇంట్లో కూర్చొని వాయిస్ ఓవర్లో పక్కన వచ్చి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను, సౌండ్ జాస్తి వినపడుతుంది కాబట్టి. ఎస్జిఎస్, సిఎంఎస్, టీవీఎస్కి అయితే ఒక బీట్ సైడ్ అయితే కనుక అర్ధానికి అర్థం వచ్చినాయి. లోపల రేకుల కింద ఏం వచ్చిందా, పక్కన అట్లా ఎంఆర్ఎం అయితే ఏం వచ్చిందా. ఇంకా జీపీఆర్ చూసుకున్నట్టయితే కనుక అర్ధానికి అర్థం వచ్చినాయి స్టాకు.
అవునులే, అప్పుడే నా బాధ అయిపోయింది, రేటు తగ్గిపోతుంది.
అలాగే పక్కన అట్లా ఎస్ఎంబి జేకేకి అయితే రెండు పక్కల ఈ పక్క సైడ్ అయితే ఫుల్ అయిపోయింది, ఆ పక్క సైడ్ అయితే అర్ధానికి అర్థం వచ్చినాయి. ఎస్ఎంబి చెప్పాల్సిన అవసరం రెండు పక్కల అనేది ఫుల్గా వచ్చింది. భాగ్యలక్ష్మికి అయితే చెప్పలేము, చూడొచ్చు మీరు LIVEలో.
యూట్యూబ్లో పెడతాను, రైతులు చూడాలా.
పీవీఆర్కి వచ్చినాయి, ఎన్ఎస్ఆర్కి కూడా వచ్చినాయి, మదీనాకి కూడా కొన్ని వచ్చినాయి, జేబీటీకి వచ్చినాయి, మాలిక్కి కేపీకి కూడా వచ్చినాయి ఈరోజు చూడొచ్చు మీరే.
ఇప్పుడు కాదు, పొద్దున్నే వచ్చేస్తా సరుకు అంతా.
మధురాకి అయితే ఒక 100 బాక్సుల దాకా అనేది వచ్చింది. ఇంకా జేఎన్టీకి అయితే ఫుల్గా వచ్చినాయి, చూడొచ్చు మీరే. అలాగే మూలా మండికి కూడా వచ్చాయి, ఒక 200 బాక్స్ దాకా అనేది వచ్చినాయి మూలా మండికి కూడా ఇప్పుడు దాకా. ఎస్ఎల్బికి కూడా వచ్చినాయి, చూడొచ్చు మీరు డైరెక్ట్. అలాగే ఎంఎంటీకి అయితే ప్రజెంట్ అయితే అర్థం అర్థం వచ్చినాయి చెప్పవచ్చు. ఎంఎండి అయిపోయింది, ఎస్పీజే కూడా వచ్చినాయి. ఎస్ఎల్ఎన్కి అయితే ఇప్పుడు ఇప్పుడు ఏం వచ్చిందా, ఎంఎస్ఆర్కి అయితే ఇంకా ఏం వచ్చిందా, ఇది ఇన్ఫర్మేషన్. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నైట్ 8 గంటలు అయితే కానీ మీకోసం వీడియో చేయడం జరుగుతుంది. మీకు అన్ని మార్కెట్లు రేట్ అనేది అప్డేట్ వస్తాయి మన ఛానల్లో. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. ఇంతకు మీద అప్డేట్ లేదు.